హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారు?
ఫోన్ తీసుకో.
వెంకటేశ్వర స్వామి గుడి ఎంట్రన్స్ అన్నమాట లోపలికి. ఈరోజు ముక్కోటి ఏకాదశి సందర్భంగా ఉత్తర ద్వారం ద్వారా వెళ్తున్నాము. చూడండి వెంకటేశ్వర స్వామి. అందరికీ ముందుగా నా సబ్స్క్రైబర్లు అందరికీ ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలు. అందరికీ హ్యాపీగా వెంకటేశ్వర స్వామి దయ ఉండాలి. ఆయన ఆశీస్సులు మనందరి మీద చల్లంగా ఉండాలి. చూడండి.
గోవిందా గోవిందా గోవిందా. ఆ పక్క జరగండి, జరగండి బాబు. బాబు ముందు జరగాలి, అక్కడ ఆగిపోతే అట్టమ్మా.
బాబు రాయా,
ఆగిపోయింది కదా ఆడ.
రాయా.
ముందు జరగాలి, ముందు జరగాలి. గోవిందా
గోవింద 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 గోవింద. ఏడుకొండలవాడ వెంకట, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద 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 గోవింద. ఏడుకొండ
నారాయణ జయ శ్రీమన్నారాయణ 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 జయ శ్రీమన్నారాయణ.